హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు మా ఇంట్లో నేను చేయబోతున్న సండే స్పెషల్ వచ్చేసి చేపల పులుసు అండి. దానికోసం చేపల్ని ఒక బండరాయి మీద కళ్ళుప్పు వేసి క్లీన్ చేసుకొని, మరోసారి కళ్ళుప్పు, పసుపు, మజ్జిగ పోసి క్లీన్ చేసి, ఆ తర్వాత ఒక్కొక్క ముక్కని ఆయిల్లో ముంచి పాత్రలో వేసుకున్నానండి, వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత అందులోకి ఒక స్పూన్ పసుపు, 2.5 స్పూన్ల కారము, 1.5 స్పూన్ ఉప్పు, 1.5 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ వేసి ఈ మసాలాలన్నీ ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకొని, అలాగే అరగంట ముందుగానే నానబెట్టుకున్న సుమారు పావు కిలో చింతపండు రసం కూడా పోసి, దాంతోపాటుగా 3 స్పూన్ల ఆయిల్, కొంచెం కరివేపాకు, ఉప్పు సరిపోయినట్టు లేకపోతే మరోసారి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అంతే అండి. ఈ పాత్రని ఇంకా స్టవ్ మీద పెట్టి 10 మినిట్స్ ఉడికించండి. అంతే. గరిటెతో మిక్స్ చేయకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా 2 సైడ్స్ క్లాత్తో పట్టుకొని షేక్ చేసుకున్నానండి, ముక్క చెదరకుండా ఉంటుందని. ఫైనల్గా ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను చెప్పిన ఈ క్వాంటిటీస్ 3 కిలోల చేపలకి పక్కాగా కొలతలతో సరిపోతుందండి. మేమైతే 4 కిలోల చేపలు తెచ్చుకున్నాము. అందులో 3 కిలోలు ఈ చేపల పులుసు పెట్టి 1 కిలో ఫిష్ ఫ్రై చేద్దామని పక్కన పెట్టుకున్నానండి. సో మీరు ట్రై చేయండి. ఇలా చేపల కర్రీ రెడీ అయిపోయిన తర్వాత అలా వేడి వేడి అన్నంలో ఈ చేప ముక్క ఒకటి, ఫిష్ ఫ్రై ముక్క ఒకటి, చేప పులుసు వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.